రాయదుర్గం పట్టణంలో ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తామని రాయదుర్గం mla ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు అన్నారు. సోమవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని పురపాలక సంఘం కార్యాలయంలో పట్టణ పారిశుద్ధ్య మెరుగుదలకు ప్రభుత్వం మంజూరు చేసిన పుష్కాట్లు, డస్ట్బిన్లను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. పట్టణ ప్రజల సహకారంతో రాయదుర్గం అభివృద్ధి కోసం ప్రణాళిక రూపొందిస్తామని తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ పొరాలి శిల్ప, వైస్ చైర్మన్లు ఒలిభాష, శ్రీనివాస్ యాదవ్, కమిషనర్ దివాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
18 రిపేర్ చేసిన పుష్ కార్ట్స్, తర్వాత మొత్తం 40 అందుబాటులోకి వచ్చినట్ల, 40 అందుబాటులోకి వచ్చినట్ల. ఓకే, ఇవన్నీ కూడా పట్టణంలో పరిశుభ్రతను మెరుగుపరచడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. మీకు అందరికీ తెలుసు, అతి ప్రాచీనమైన మున్సిపాలిటీ అయినప్పటికీ ఆదాయం అంతంత మాత్రంగా ఉన్న రాయదుర్గం పురపాలక సంఘానికి స్వతహాగా నిధులు వెచ్చించి పట్టణంలో ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించడం కష్టసాధ్యంగా మారింది. అందుకనే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేమకల్లు గ్రామానికి వచ్చినప్పుడు రాయదుర్గం పట్టణ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలు ఈ 5 సంవత్సరాల్లో చేపట్టాలంటే కనీసం ఒక 50 కోట్ల రూపాయలు అదనంగా నిధులు ఇవ్వాలని మనం అడిగాం. అడిగితే దానికి సమగ్రమైన ప్రతిపాదనలు రూపకల్పన చేయండి, అవకాశాన్ని బట్టి ఈ సంవత్సరము తక్కువ ఇస్తాం, వచ్చే సంవత్సరం నుంచి కొంత ఎక్కువ నిధులు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తామని ఆయన ఒక మాట చెప్పారు. తర్వాత విజయవాడలో కూడా 2-3 సార్లు కలిసినప్పుడు మున్సిపాలిటీలో నాకు 16,000 మెజార్టీ వచ్చింది, కాబట్టి ఆ పట్టణ ప్రజల రుణం తీర్చుకోవడానికి తప్పకుండా మీరు ప్రత్యేకంగా నిధులు ఇవ్వాలని పదే పదే అభ్యర్థిస్తే మొన్ననే ఒక 64 మున్సిపాలిటీలకి 2 కోట్లు 3 కోట్లు ఇట్లా డబ్బులు ఇచ్చారు. పెద్ద పెద్ద మున్సిపాలిటీ కూడా కొంత డబ్బులు ఇచ్చారు. మనకు 3 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ఆ డబ్బులు కూడా వచ్చినట్లున్నాయి.
ఆ నిధులతో మనం పట్టణంలో కొన్ని కార్యక్రమాలు చేసేదానికి అవకాశం ఏర్పడుతుంది. అట్లాగే 15th finance commission నుంచి కూడా కొంత నిధులు వస్తాయి. ఇవన్నీ ఈ ఏడాది మనం కొంత ఖర్చు పెట్టుకోగలిగితే మళ్ళీ ఈ సంవత్సరం ముగిసే లోపల మరికొంత అదనంగా మొత్తాన్ని తీసుకొచ్చి ఈ పట్టణంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తానని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తాను. ఎందుకంటే రాయదుర్గం పట్టణానికి ఎంత చేసినా తక్కువే. ఆ ప్రజలు నా మీద చూపించిన అభిమానం, అట్లాగే నాకు ఇచ్చిన తిరుగులేని తీర్పు, ఇదంతా కూడా నా మీద మరింత బాధ్యత పెంచింది. కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకునేదానికి నిరంతరాయంగా పనిచేస్తానని మనవి చేస్తూ అనేక కార్యక్రమాలు చేయాల్సి ఉంది. మనము వెంకటేశ్వర మాన్యం పోతే ఎక్కడా రోడ్లు కనపడవు, డ్రైన్లు కనపడవు, చాలా ఇబ్బందులు. ఎప్పుడో గతంలో ఉల్కుంటప్ప గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అక్కడంతా కూడా ఇల్లు నిర్మించుకున్నారు వాళ్ళు. ఇప్పటికీ మనం ఏమీ చేయలేకపోతా ఉన్నాం. అందుకనే కమిషనర్ గారికి చెప్పాను, అట్లా ఎక్కడైతే అత్యంత వెనుకబడిన ప్రాంతాలు ఉంటాయో, ఏళ్ల తరబడి కనీస సౌకర్యాలు లేకుండా ఉంటాయో ఆ ప్రాంతాలను మీరు గుర్తించి ఆ ప్రాంతాల్లో ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రతిపాదనలు రూపకల్పన చేయమని కమిషనర్ గారిని, డిఈ గారిని అందరినీ కూడా కోరడం జరిగింది. నేను మున్సిపల్ చైర్మన్ గారికి, అట్లాగే వైస్ చైర్మన్లకి, కౌన్సిలర్లకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు కూడా ఈ ఎవరైతే అధికారులు ఈ ప్రతిపాదనలు రూపకల్పన చేస్తారో వీటన్నిటికీ కూడా సక్రమంగా అమలయ్యే విధంగా మీరు శ్రద్ధ తీసుకోండి. ఎందుకంటే అందరం కలిసి రాయదుర్గం పట్టణాన్ని అభివృద్ధి చేయడానికే మనకు ప్రజలు ఓట్లేశారు. కౌన్సిలర్లుగా మీకైనా, ఎమ్మెల్యేగా నాకైనా వాళ్ళ మంచి కోరడానికి మనందరికీ ఓట్లేసి గెలిపించారు. కాబట్టి వాళ్ళ బాధ్యతలు చూసే హోదాలో మనం అందరం ఉన్నాం. కాబట్టి ఈ అభివృద్ధి కార్యక్రమాలకు మీ వంతు సహాయ సహకారాలు అందించమని కౌన్సిల్ సభ్యులందరికీ కూడా కోరుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అట్లాగే మెప్మా వాళ్ళు కూడా ఒక సమగ్రమైన కార్యాచరణ ప్రణాళిక ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడానికి నిర్దిష్టమైన విధి విధానాలని రూపొందించి ఇక్కడ పొందుపరిచారు. మరి ఈ సమాచారాన్ని అంతా కూడా క్రోడీకరించి నేను కమిషనర్ గారికి, డిఈ గారికి, ఇతర అధికారులకు కూడా చెప్తా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.